బీసీ సంక్షేమ సంఘం రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారు మరియు బీఆర్ఓ రాష్ట్ర యూత్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాజ్కుమార్ అన్న గారు, రాష్ట్ర విద్యార్థి సంఘం వేముల రామకృష్ణ అన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లాలోని విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో రిలే నిరవధిక నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ హాస్టళ్ళకి పక్క భవనాలు కల్పించాలని మరియు పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, ఖాళీగా ఉన్నటువంటి అధ్యాపక పోస్టులను భర్తీ చేయాలని, విద్యాశాఖకు అధిక బడ్జెట్ను కేటాయించాలని మరియు పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ను విడుదల చేయాలని మరియు కేజీ టు పీజీ ఉచిత విద్యను అమలు చేయాలని అనేకమైనటువంటి డిమాండ్ల గురించి ఈరోజు దీక్షకు కూర్చోవడం జరిగింది. మరియు రాష్ట్ర ప్రభుత్వము వెంటనే స్పందించి మా యొక్క డిమాండ్లను న్యాయమైనటువంటి డిమాండ్లు కాబట్టి వీటిని వెంటనే అమలు చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. లేని ఏడల భవిష్యత్తులో అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. నా పేరు అనిల్ యాదవ్, బీసీ విద్యార్థి సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు.